Praise the Lord. ప్రియ దేవుని సంగమా, సమాజమా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నాము. ఎలా ఉన్నారు? బాగున్నారా? మంచిది నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ శ్రేష్టమైన సమయంలో దేవుడిచ్చినటువంటి ఒక గొప్ప ఆలోచన మీతో నేను పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. దేవుణ్ణి నమ్మిన ప్రతి వ్యక్తి, దేవుణ్ణి యందు విశ్వాసముంచుతున్న ప్రతి విశ్వాసి, దేవుని మందిరములోకి వస్తున్న ప్రతి భక్తుడు, దేవునికి ఎంతో సమీపంగా ఉంటున్నటువంటి ప్రతి క్రైస్తవుడు తెలుసుకోవలసినటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అనంటే, నా దేవునికి ఏది ఇష్టమో నాకు అదే ఇష్టం, నా దేవునికి ఏది అసహ్యమో నాకు అదే అసహ్యం. ఈరోజు ఈ వేళలో దేవుడు మీతో మీ అందరితో మాట్లాడుతున్న మాట ఏమిటి అంటే, నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు దేనిని బట్టి ఆనందిస్తున్నాడో దేవుని యందు విశ్వాసం ఉంచి దేవునిని వెంబడిస్తూ దేవుని మందిరంలోకి వస్తూ దేవుని పాదాల దగ్గర సమయం గడుపుతూ నేను దేవుని బిడ్డని అని చెప్పుకుంటున్న ఓ విశ్వాసి, దేవుడు దేనిని బట్టి ఆనందిస్తున్నాడో నీవు కూడా దానిని బట్టి ఆనందిస్తున్నావా? దేవుడు దేనిని బట్టి సంతోషిస్తున్నాడో నీవు కూడా దానిని బట్టి సంతోషిస్తున్నావా? దేవునికి ఏది అసహ్యమో నీకు అదే అసహ్యం అవుతుందా అన్నది ఒక్కసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాల్సిందిగా, మిమ్మల్ని మీరు చెకింగ్ చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట నేను కోరుచూ ఉన్నాను. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరిని విమర్శించాలని నా ఉద్దేశం కాదు, కానీ BETHELU MINISTRIES VADAREVU అనే మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు వినబడుతున్నటువంటి, వినిపిస్తున్నటువంటి ఈ సత్య వాక్యముల ద్వారా మీలో అనేకులు చల్లారిన వారు వెలిగించబడాలని, వెనుతిరిగి చూస్తున్నవారు ప్రభు వైపు చూస్తూ ముందుకు సాగాలని, ప్రభు సేవలో, ప్రభు మార్గంలో, ప్రభు త్రోవలో వెళ్తున్న ప్రతి సేవకులు కూడా మరల జ్వాలల వలె, జ్వాలల వలె, అగ్ని జ్వాలల వలె రగిలింపబడి దేవుడు మీకు అప్పగించిన పరిచర్యలను కూడా మీరు మండించే జ్యోతుల వలె మారాలన్నదే ఓ దైవజనునిగా నాకున్న ఆకాంక్ష. మంచిది నా ప్రియ దేవుని బిడ్డలారా, మొదటిగా దేవుడు దేనిని బట్టి ఆనందిస్తాడు? నా ప్రియ దేవుని బిడ్డ, నువ్వు దేవుని మందిరంలోకి వస్తున్నావు కదా, నీ వస్త్రధారణ చూసి, నువ్వు పాడే పాటలను చూసి, నువ్వు చేసే ఆరాధన చూసి, నువ్విచ్చే అర్పణలు చూసి దేవుడు ఆనందించాలి అని అనుకుంటే పొరపాటే. దేవుడు ఎప్పుడు పై రూపాన్ని చూసి, పై ఉన్న వస్త్రాన్ని చూసి, నువ్విచ్చే అర్పణలను చూసి, ప్రియమైన దేవుని బిడ్డ, నీ సామర్థ్యాన్ని చూసి దేవుడు ఎప్పుడు ఆనందించడు. దేవుడు దేనిని బట్టి ఆనందిస్తున్నాడో దేవుని వాక్యమే సెలవిస్తూ ఉన్నది. యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయము, నా ప్రియ దేవుని బిడ్డలారా, 23వ వచనం. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి, సూర్యుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు. ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయించాలంటే, భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనేనని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టియే అతిశయించాలి. అట్టి వాటిలో నేను ఆనందించువాడనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. చూడండి నా ప్రియ దేవుని బిడ్డలారా, మీరు ఎక్కడైతే ఉన్నారో మీరు కొద్ది నిమిషాలు ఆగి దేవుని గ్రంథాన్ని తెరవండి, వాక్యాన్ని వినండి. జ్ఞాని తన జ్ఞానమును బట్టి అతిశయించకూడదంట. సూర్యుడు తనకున్న శౌర్యాన్ని బలాన్ని బట్టి అతిశయించకూడదంట. మరి దేనిని బట్టి అతిశయించాలి? భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న దేవుడైన యెహోవా ఆయనే దేవుడని గ్రహించి ఆయన్ని ఎవరైతే పరిశీలన చేస్తారో, ఆయనను ఎవరైతే పూర్తిగా తెలుసుకోవడానికి పరుగులెడతారో, వెతుకుతారో, అట్టి వారిని బట్టి నేను ఆనందిస్తున్నానని దేవుడు అంటున్నాడు. దేవునికే మహిమ కలుగును గాక. నా ప్రియ దేవుని బిడ్డలారా, మన పై రూపాన్ని చూసి ప్రజలు ఆనందిస్తారు. మన దగ్గర ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతలను బట్టి, సామర్థ్యాలను బట్టి, అధికారాన్ని బట్టి మన చుట్టూ ఉన్నవారు సంతోషిస్తారు. కానీ మనల్ని సృష్టించిన సృష్టికర్త దేవుడైన యెహోవా మనకు ఊపిరి పోసి, మనకు జీవాన్నిచ్చి, మనకు దినదినము పోషణ దయచేస్తూ, బలమునిస్తూ, జ్ఞానమునిస్తూ మనల్ని ఆదరిస్తున్న ఆదరణకర్త అయినటువంటి దేవుడు దేనిని బట్టి ఆనందిస్తాడంటే, భూమి మీద కృప చూపుచున్నవారు ఎవరో అని నీకు అర్థమైనప్పుడు, ఆ అర్థమైనటువంటి ఆ దేవుణ్ణి బట్టి నువ్వు పరిశీలన చేయటానికి, ఇంకా లోతుగా తెలుసుకోవటానికి నువ్వు దేవుణ్ణి వెంబడిస్తూ ఉంటే ఆ నిజ దేవుడు నిన్ను బట్టి ఆనందిస్తాడు. అంటే భూమి మీద కృప చూపించేవాడు ఎవడు? దేవాది దేవుడు. Praise the lord. నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవా. నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఆరాధించే దేవుడు, మనం పూజించే దేవుడు, మనం సేవించే దేవుడు ఎలాంటి దేవుడై ఉన్నాడంటే భూమి మీద కృప చూపించే దేవుడై ఉన్నాడు. నిజమే, ఈ భూమి మీద బ్రతుకుతున్న మనము ప్రతి పగలు, ప్రతి మధ్యాహ్నం, ప్రతి రాత్రి, ప్రతి దినము, ప్రతి క్షణము మనం ఇంకా మన శరీరములో గుండె చప్పుడు ఇంకా కొట్టుకుంటుందంటే, మన నాడి ఇంకా ఆడుతుందంటే, మన ఊపిరి శ్వాస తీసుకోగలుగుతున్నామంటే, ప్రతి పగలు ప్రతి రాత్రి మనం చూడగలుగుతున్నామంటే దేవుని కృప వలన కదా. లేదు లేదు నేను తినే ఆహారం వల్లండి, లేదు లేదు నేను చేసే డైట్ వల్లండి, లేదు లేదు నేను ప్రతి దినము చేసే వ్యాయామం వల్లే నేను ఇంకా ఆరోగ్యంగా ఉన్నాను అనుకుంటే పొరపాటే. నువ్వు ఎంత వ్యాయామం అన్న చేయి, నువ్వు ఆహార పదార్థాలు, ఆహార నియమాలు ఎన్నన్నా పాటించు, నీ శరీర ఆకృతిని నువ్వు ఎంతకన్నా మార్చుకో. నీది 6 ప్యాక్ బాడీ అయినా, 8 ప్యాక్ బాడీ అయినా, 12 ప్యాక్ బాడీ అయినా, 0 ప్యాక్ బాడీ అయినా, దేవుని కృప లేకుండా ఈ భూమి మీద నువ్వు జీవించలేవు నా ప్రియ దేవుని బిడ్డ. దేవుని కృప నీ మీద ఉంది కాబట్టి నువ్వు ఇంకా బ్రతుకున్నావు, గుర్తుపెట్టుకో. పర్వతములు తొలగిపోయినను మెట్టెలు దద్దరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆయన యందు భయభక్తులు కలిగిన వారి మీద ఆయన కృప వర్షము వలె కురుస్తా ఉన్నది. నా ప్రియ దేవుని బిడ్డ, దేవుని కృప వలనే ఈ సంవత్సరం 10 నెలలు మనము జీవించి ఉన్నాం, 11వ నెలలో కూడా వచ్చి ఉన్నాం. ఆయన కృపను ఎవరైతే జ్ఞాపకం చేసుకుంటారో, ఆయన కృపను ఎవరైతే స్మరిస్తూ ఉంటారో, ఆయన కృపను బట్టి ఎవరైతే బ్రతుకుతున్నామని గ్రహించి ఆయన నీతి న్యాయములు జరిగించి దేవుడని భావించి ఇంకా ఆయనను వెంబడించే విషయంలో ఎవరైతే ముందుంటారో అట్టి వారిని బట్టి నా దేవుడు ఆనందిస్తాడు. హల్లెలూయా. అయితే నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి మరి అసహ్యమైంది ఏది? దేవునికి ఆనందమైంది ఏదో విన్నాం, మరి దేవునికి అసహ్యమైనది ఏదో కూడా తెలుసుకోవాలిగా. చూద్దాం సామెతల గ్రంథం Praise the Lord, హల్లెలూయా. సామెతల గ్రంథం 8వ అధ్యాయము, సామెతల గ్రంథం 8వ అధ్యాయము 7వ వచనం. నా నోరు సత్యమైన మాటలు పలుకును, దుష్టత్వము నా పెదవులకు అసహ్యం. చూసారా? దేవుని నోరు సత్యమైన మాటలు పలికే నోరు, దేవునికి అసహ్యమైందేది? దుష్టత్వం. ఈరోజు దేవుని బిడ్డనని చెప్పుకుంటున్నావు, దేవుని మందిరానికి వెళ్తున్నావు, దేవుని సన్నిధిలో గడుపుతున్నావు, దేవుణ్ణి వెంబడిస్తున్నావు. దేవునికి ఏది అసహ్యమో నీకు అదే అసహ్యం అవుతుందా? దేవునికి దుష్టత్వం అసహ్యం, దేవునికి దుష్ట సాంగత్యం అసహ్యం, దేవునికి దురాలోచనలు చొప్పున నడిచేవారు అసహ్యులు.
దేవునికి దుష్టుని మార్గములో ప్రయాణించేవారు, పరుగులెత్తేవారు దేవునికి అసహ్యులు. మరి నీకు అసహ్యులు అయ్యారా? దుష్టత్వాన్ని, దురాలోచనని, దుష్ట స్నేహాన్ని, దుష్ట సాంగత్యాన్ని, దురాలోచన చొప్పున నడిచేవారిని నువ్వు కూడా అసహించుకోవాలి నా ప్రియ దేవుని బిడ్డ. మరొకటి 13వ వచనం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనాన్ని అసహించుకునుటే, గర్వం, అహంకారం, దుర్మార్గత, కుటిలమైన మాటలు నాకు అసహ్యములు అని దేవుడు అంటున్నాడు. Praise the Lord. గర్వం దేవునికి అసహ్యం, అహంకారం దేవునికి అసహ్యం, దుర్మార్గత దేవునికి అసహ్యం, కుటిలమైన మాటలు మాట్లాడేవారు దేవునికి అసహ్యం. గర్వం దేవునికి అసహ్యం అయితే గర్విష్ఠుడు కూడా దేవునికి అసహ్యమే. నా ప్రియ దేవుని బిడ్డ, దేవునికి గర్వం అసహ్యమైనప్పుడు నీలోనికి నాలోనికి గర్వం ఎట్టి పరిస్థితులు ఉండకూడదు. ఈరోజు స్థితి మారితే చాలు గర్వం వచ్చేస్తా ఉంది. ఒకప్పుడు పేదింట్లో ఉన్నప్పుడు నీకు గర్వం లేదు. ఒకప్పుడు సైకిల్ తొక్కే టైంలో నీకు గర్వం లేదు. దేవుని మహాకృప ఆయన నిన్ను కరుణించి పేద ఇంట్లో ఉన్న నీవు మంచి బిల్డింగ్లో ఇప్పుడు ఈరోజు ఉంటున్నావు. సోఫాల మీద, డబల్ కట్ మంచముల మీద నువ్వు జీవిస్తూ ఉన్నావు. ఒకప్పుడు సైకిల్ తొక్కే నీకు దేవుడు తన మహాకృపను బట్టి కారు ఇచ్చాడు. ఈరోజు నువ్వు ఏసీ కారులో తిరుగుతున్నావని, బిల్డింగ్లో ఉంటున్నావని, సోఫా సెట్ల మీద కూర్చుంటున్నావని గర్వంతో బ్రతుకుతున్నావా? ఈరోజు నీ చేతి నిండా ధనం ఉంటుందని గర్వంగా ప్రవర్తిస్తున్నావా? నీకున్న ధనాన్ని బట్టి, నీకున్న ఘనతను బట్టి, నీకున్న పేరు ప్రఖ్యాతలను బట్టి, నీకున్న ఆస్తిపాస్తులను బట్టి గర్విస్తున్నావా? గర్వం దేవునికి అసహ్యం, దుర్మార్గత దేవునికి అసహ్యం, దుష్టత్వం దేవునికి అసహ్యం, కపటమైన మాటలు దేవునికి అసహ్యం, అహంకారంగా ఉండే బ్రతుకు దేవునికి అసహ్యం. నా ప్రియ దేవుని బిడ్డ, ఆయన మందిరములోకి వచ్చిన నీవు గర్వంగా ఉండకూడదు, అహంకారంగా ఉండకూడదు, దుర్మార్గమైన పనులు చేయకూడదు, కుటిలమైన మాటలు మాట్లాడకూడదు. సాత్వికమైన నాలుకతోనూ ఉండాలి. నీ నాలుకలో నుండి సాత్వికమైన మాటలు రావాలి. నీ నోటిలో నుండి మంచి మాటలు రావాలి. వస్తున్నాయా మంచి మాటలు సహోదరి? దేవుని బిడ్డనని చెప్పుకుంటే సరిపోదు, క్రియల ద్వారా దేవుని బిడ్డలుగా నువ్వు బ్రతకాలి. క్రియలు లేని విశ్వాసం మృతతుల్యమైనదని వాక్యం సెలవిస్తున్నది. యాకోబు పత్రికలో మీరు చూడండి, క్రియలు ఉండాలి. నేను విశ్వాసిని, నేను భక్తుడిని, నేను క్రైస్తవుణ్ణి, నేను భక్తిపరుణ్ణి అని చెప్పుకుంటే సరిపోదు, క్రియలు కనిపించాలి.
నీ క్రియలలో నీవు భక్తిపరుడువో కాదో తెలుస్తుంది. దేవునికి ఇష్టమైంది ఆయన కృపను తలుచుకుంటూ ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తూ ఉన్న వారిని బట్టి దేవుడు ఆనందిస్తాడు. గర్విష్ఠులు, అహంకారులు, దుర్మార్గమైన మాటలు మాట్లాడే వారిని దేవుడు అసహించుకుంటాడు. నా ప్రియ దేవుని బిడ్డ, నువ్వు నిజంగా దేవుని బిడ్డవైతే నా దేవునికి ఏది ఇష్టమో నీకు అదే ఇష్టం అవ్వాలి. నా దేవునికి ఏది అసహ్యమో నీకు అది అసహ్యం అవ్వాలి. నా దేవునికి ఏది ప్రేమ కలిగి ఉన్నదో నీకు కూడా అదే ప్రేమ అయిపోవాలి. నా దేవునికి శత్రువుని ప్రేమించడం ఆయనకి ఇష్టం, నువ్వు కూడా ప్రేమించగలుగుతావా? నిన్ను తిట్టేవారిని ప్రేమించటం దేవునికి ఇష్టం. నిన్ను తిట్టేవారిని ప్రేమించమని దేవుడు చెప్తున్నాడు, ప్రేమించగలుగుతున్నావా? నిన్ను బాధ పెట్టేవారిని, నిన్ను కొట్టేవారిని, నిన్ను ఇబ్బందుల్లోకి తోసేసేవారిని, నీ మీద చాడీలు చెప్పి నీ మీద నిందలు వేసేవారిని నువ్వు క్షమించగలుగుతావా? దేవుని కట్టి వారు ఇష్టమవుతారు. నా దేవునికి ఏది ఇష్టమో, నా దేవునికి ఏది అసహ్యమో, నా దేవునికి దేనిని పట్ల ఆనందం కలుగుతుందో దానిని బట్టి నీకు కూడా కలగాలి. అప్పుడు నువ్వు దేవుని లోతుల్లోకి లోతుల్లోకి నువ్వు వెళ్ళినట్లు.
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమ.